అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మీ ప్రసన్న పోరంకి. ఈ రోజు నేను మీకు కళ్ళు తాగడం ఆరోగ్యానికి మంచిదా కాదా అనే అంశం గురించి చెప్పబోతున్నాను. నాకు చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఉండేది, ఏంటి అని అంటే కళ్ళు ఎలా ఉంటుందా దాన్ని టేస్ట్ చేయాలి అనేసి ఒక కోరిక ఉండేది. నేను చాలా మందిని అడుగుతూ ఉండేదాన్ని ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని. మా ఫ్రెండ్ ఒక అమ్మాయికి చికెన్ పాక్స్ ఉంటుంది కదా, ఆటలమ్మ అంటారు, ఈ వంచెలు అంటారు కొన్ని ప్రాంతాల్లో. ఇది వచ్చినప్పుడు నాతో కళ్ళు తాగించారు అని నాకు చిన్నప్పుడు క్లాస్లో చెప్పింది. అప్పుడు ఇంకా మరింత కుతూహలం కలిగింది, ఇది ఎలా ఉంటుంది టేస్ట్ చూడాలి అనేసి. కానీ దాని మీద ఇప్పుడు తాటి చెట్టు కింద ఉండి పాలు తాగిన కళ్ళే అంటారు, లేదా కల్తీ కళ్ళు తాగి పలానా వాళ్ళు చనిపోయారు, ఇలా కొన్ని వార్తలు రావడం వల్ల జనాల్లో ఏమైందంటే ఈ కళ్ళు మీద చాలా దురభిప్రాయం ఏర్పడింది. కానీ ఎంతో కష్టపడి గీత కార్మికుడు తాటి చెట్టు ఎక్కి కొన్నిసార్లు వాళ్ళు చెట్ల మీదే ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. అలాంటిది వాళ్ళు ఎంతో ఓపికగా చాలా కష్టంతో కూడుకున్న పని, ప్రాణాలకు తెగించి మరీ తాటి చెట్టు ఎక్కి కళ్ళును తీస్తూ ఉంటారు. తీసి దాన్ని అమ్మకానికి పెడితే అందరూ వైన్ షాపుల వైపు పరిగెత్తుతారు. కానీ సహజ సిద్ధంగా ప్రకృతిని ప్రసాదించిన ఈ కళ్ళును తాగడానికి మాత్రం ఎవరూ ఆసక్తి చూపించడం లేదు. ఈ కళ్ళు తాగడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది పరగడుపున తాగినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఈ మధ్యనే దీన్ని టేస్ట్ చూశాను. అది చాలా అంటే ఓ మత్తెక్కి తూ అదే ఊగడం తూగడం ఇలాంటిది ఏది ఉండదు. ఈత కళ్ళు చాలా మామూలుగా మజ్జిగ తాగినట్లుగానే ఉంటుంది. అదే తాటి కళ్ళు అయితే మామూలుగా అంటే కొంచెం ఒక చిన్న సైజు టాబ్లెట్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. కానీ ఈ తాటికల్లు వల్ల కానీ ఈత కళ్ళు వల్ల కానీ చాలా ఆరోగ్యకరమైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా అది మనం అంటే చాలా మందికి అది తాగగానే కడుపంతా ఖాళీ అయిపోతుంది, అంటే కడుపులో ఉన్న చెత్త అంతా బయటికి పోతుంది. ఇక రెండోది, ఎవరికైనా ఒకరికి పడకపోతే అప్పుడు వాంతులు అవుతాయి. అంతేగాని ఈ కళ్ళు తాగడం వల్ల ఎలాంటి ప్రమాదము ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అసలు కళ్ళు వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో మనం ఈరోజు తెలుసుకుందాం. కళ్ళు వల్ల గుండె సంబంధిత వ్యాధులు అనేవి తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా కిడ్నీలో ఎంతటి రాళ్లున్నా సరే ఈ కళ్ళు తాగడం వల్ల కరిగిపోతాయి. అదేవిధంగా క్యాన్సర్కి కారణమయ్యేటువంటి పరిస్థితుల్ని కూడా ఈ కళ్ళు సమర్థవంతంగా ఎదుర్కొంటూ ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే ఇప్పుడు మనం నిత్యం వాడుతూ ఉంటాం, ఇంట్లో వాడుతూ ఉంటాం ఆవాలని లేదా మెంతులని, ఇంకా కొన్ని కొన్ని పదార్థాలు ఉంటాయి. అవి అతిగా వాడినట్లయితే వికారం, వాంతులు, వేడి ఇట్లాంటివి కలుగుతాయి.
అదేవిధంగా ఈ కళ్ళు కూడా అంతే, ఏదైనా సరే అతి అనర్థం. కాబట్టి ప్రతిరోజు ఒక గ్లాస్ తాగినా లేదా ఎప్పుడన్నా ఒకసారి ఒక గ్లాస్ తాగినట్లయితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కొంతమంది ఇప్పుడు రైతు ఎప్పుడు బియ్యంలో రాళ్లు కలపడు, రైతు ఎప్పుడు కందిపప్పులో రాళ్లు కలపడు, అది మధ్యలో దళారుల పని. అలాగే గీత కార్మికుడు ఎప్పుడు ఈ రసాయనాలు కుండలో కలపడు. మధ్యలో ఎవరైనా సరే అమ్ముకునే వాళ్ళు లేదా వేరే వాళ్ళు ఈ కళ్ళు కాంపౌండ్ల దగ్గర కల్తీ కళ్ళు అమ్మడం ద్వారా ఈ కళ్ళు అనే మాట వినగానే చాలా మంది భయపడిపోతూ ఉన్నారు. ఇది ఎండాకాలం కాబట్టి ప్రతిరోజు ఉదయం మరియు సాయంత్రం స్వచ్ఛమైన కళ్ళు గీత కార్మికులు గీత కార్మికుల వద్దే తీసుకోండి. వాళ్ళు చెట్టెక్కి అప్పుడు స్వయంగా వాళ్ళు తీసిస్తారు. ఉదయాన్నే గంటలోపు తీసిన గంటలోపు, సాయంత్రం తీసిన గంటలోపు మాత్రమే ఈ కళ్ళును సేవించాలి. లేదా తర్వాత పులిసిపోతుంది. ఆ తర్వాత కొన్ని ఆల్కహాల్ సంబంధితవి అందులో ఉండి మనకి చాలా ఇబ్బందిని కలుగజేస్తాయి. కాబట్టి స్వచ్ఛమైన కళ్ళు కొంచెం వగరుగా ఉంటుంది, అది తీసుకోండి. అంతేగాని కల్తీ కళ్ళులు తాగి అనారోగ్యం పాలు కాకండి. గీత కార్మికులు చాలా కష్టపడి చెట్టెక్కి వాళ్ళు కొన్ని సందర్భాల్లో ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. వాళ్ళ దగ్గర మాత్రమే కళ్ళు కొనండి, వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి దోహదపడండి. నేను నా చిన్నప్పుడు మా ఇంటి ముందు ఆ ఆ సామాజిక వర్గానికి చెందిన ఒక అతను వెళ్తూ ఉండేవాడు, కన్నయ్య తాతయ్య అని. ఆయన కుండలో తీసుకెళ్తూ ఉంటే చూసేదాన్ని, ఇదేంటి ఎలా ఉంటుంది, ఇదేంటి ఎలా ఉంటుంది అన్న కుతూహలంతో అలాగే చూస్తూ ఉండేదాన్ని. ఆ తర్వాత ఇంటర్లో ఉన్నప్పుడు నా బెస్ట్ ఫ్రెండ్ నాగమణి అని మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. అప్పుడు ఆ అమ్మాయి చెప్పిందనమాట, నేను అప్పుడప్పుడు ఒక గ్లాస్ తాగుతూ ఉంటాను, మా ఇంట్లో వాళ్ళు ఏమి అనరు, ఎందుకంటే ఇది ఆరోగ్యానికి చాలా మంచిది అంది. అలాగే మా ఇంకొక మిత్రురాలు కూడా చెప్పింది అది చాలా ఆరోగ్యానికి మంచిదని. అందుకనే నేను కూడా మొన్న సిద్దిపేట వెళ్ళినప్పుడు నా కాబోయే భర్త నేను అది టేస్ట్ చూశాను నేను తనతో కలిసి. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను మా నాన్నని అడిగాను, డాడీ నువ్వు ఎప్పుడైనా కళ్ళు తాగావా అని. ఇంతలో మా అమ్మ కలుగు చేసుకుని, ఏ నువ్వు ఎప్పుడైనా తాగావా అన్నది. అంటే అవును మొన్న మేమిద్దరం తాగాము అని ఈయన చెప్తే, తాగితే తాగావు కానీ ఎక్కడా చెప్పమాకు, నా పరువు తీయమాకు అంది. కానీ ఇది కొంతమంది వల్ల దీని ఇది అంటే కొంతమంది మితిమీరి తాగి ఇబ్బందులు కలగజేయడం వల్ల దీనికి చెడ్డ పేరు వచ్చింది. కానీ కళ్ళు తాగడం వల్ల ఎలాంటి ప్రమాదం ఉండదు. రోజుకు ఒక గ్లాస్ పరగడుపును తాగితే యాంటీబయాటిక్ అంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే ఎన్నో వ్యాధులు తగ్గుతాయి, క్యాన్సర్, గుండె సంబంధిత వ్యాధులు, కిడ్నీ సంబంధిత వ్యాధులు. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి, ఎండాకాలంలో ఈ బ్రాందీలు విస్కీలు బదులు చక్కగా ఒక గ్లాస్ కళ్ళు తాగండి. అలాగే ఈ తాటి చెట్టు నుంచి నీరా అనే పదార్థం కూడా వస్తుంది.
ఇది ఈ నీరా నుంచి బెల్లం తయారు చేస్తారు, తాటి బెల్లం. ఇది కూడా అంతే, మనం తాటి బెల్లం వాడినట్లయితే పదార్థాల్లో ఆరోగ్యానికి ఆరోగ్యం, అలాగే షుగర్ పేషెంట్స్ కూడా ఎలాంటి ప్రమాదం ఉండదు, ఇంకా కడుపుని శుద్ధి చేస్తుంది. కాబట్టి చాలా మంది ఆయుర్వేదిక డాక్టర్లు అంటూ ఉంటారు తాటి బెల్లం వాడండి, తాటి బెల్లం వాడండి అని. ఈ తాటి బెల్లం తాటి తాటి చెట్టు నుంచి నీరా తీసిన తర్వాత కొంచెం సున్నం కలుపుతారు అనుకుంటే, సున్నం కలిపి అందులో బాగా మరిగిస్తూ ఉంటారు. మరిగించిన తర్వాత పదార్థం చిక్కగా అవుతుంది. ఆ తర్వాత అచ్చుల్లో పోసి బెల్లం తయారు చేస్తారు. ఈ విషయాలన్నీ నేను మీకు ముందు ముందు వీడియోలో చెప్తాను. తాటి బెల్లం తయారీ అలాగా ఇంకా చాలా విషయాలు. అసలు తాటి చెట్టుని కల్పవృక్షం అని అంటారు. ఎందుకనంటే పైన మట్టలు, ఆ తాటి మట్టలు ఉంటాయి కదా, వాటిని మనం ఇళ్ల కప్పులకి వాడేవాళ్ళం ఒకప్పుడు పూర్వం. ఎండాకాలంలో కూడా ఇప్పుడు చూడండి, నాకు సాయంత్రం కూడా దిగ చెమటలు పోస్తున్నాయి వీడియో తీస్తుంటే. అలాంటిది ఇప్పుడు చెమటలు పోస్తున్నాయి నాకు. కానీ ఒకప్పుడు ఎండాకాలంలో చాలా చల్లగా ఉండేది, ఏసీలో ఉన్నట్టుగా ఉండేది తాటాకు ఇళ్ళలు ఇల్లు. అలాగే ఈ తాటి స్తంభాలు ఉంటాయి కదా, అంటే మొదళ్ళు, చెట్టు మొదలు ఉంటుంది కదా, దాన్ని ఒకప్పుడు బ్రిడ్జ్ లాగా, అంటే ఈ కాలం నుంచి ఆ కాలం దాటడానికి మధ్యలో బ్రిడ్జ్ లాగా వాడేవారు. అలాగే ఈ తాటాకులతో ఇసనకర్రలు తయారు చేస్తారు, అలాగే బొమ్మలు తయారు చేస్తారు. కాబట్టి మనకి ఆ తాటి చెట్టుకి ఆ విడదీయరాని సంబంధం ఉంది. కాబట్టి దయచేసి అందరూ స్వచ్ఛమైన కళ్ళుని గౌడ సామాజిక వర్గం దగ్గర ఆ గీత కార్మికుల వద్ద తీసుకొని తాగండి. అంతేగాని మధ్యలో ఎక్కడ పడితే అక్కడ కొని రోగాల పాలవద్దు. దయచేసి అందరూ కళ్ళు మీద ఉన్నటువంటి దురభిప్రాయాన్ని తొలగించుకోండి. స్వచ్ఛమైన కళ్ళు రోజుకొక గ్లాసు లేదా వారానికి ఒక గ్లాసు తాగి ఆరోగ్యంగా ఉండండి. ఎవరైనా మనోభావాలు దెబ్బతింటే క్షమించండి. అందాక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.